Hi friends, welcome to Pavithra Thoughts. ఈ వీడియోలో కిచిడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. మా గౌరీస్ కోసం ఈరోజు నేను కిచిడి చేశానన్నమాట. చాలా హెల్దీ అండి, ఎందుకంటే ఇందులో పప్పు దినుసులు వేస్తున్నాం అండ్ కూరగాయలు కూడా వేస్తాం కాబట్టి చిన్నపిల్లలకు చాలా మంచిదన్నమాట. స్కూల్కి వెళ్ళే పిల్లలకి టిఫిన్ బాక్స్లలోకి చాలా బాగుంటుందండి ఈ కిచిడి. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒక గ్లాస్ బియ్యానికి పావు గ్లాస్ కందిపప్పు, పావు గ్లాస్ శనగపప్పు, పావు గ్లాస్ పెసరపప్పు అన్నీ కలిసి ఒక గ్లాస్ పెద్ద గ్లాస్ అయ్యేలాగా పోసుకొని, అంటే మనం ఇంట్లో ఎంతమంది ఉంటామో ఆ క్వాంటిటీని పట్టుకొని ఒకటికి 4 నీళ్ళు పోసుకోవాలండి. శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్కి 4 గ్లాస్ నీళ్ళు పోసుకొని ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకోవాలి. అంతలోగా నేను రైస్ కూడా నానబెట్టుకుంటున్నాను. తర్వాత మనం కాఫీ పాలు కాంచేసుకుంటే మనకు ఉదయం పూట కొన్ని చిన్న చిన్న పనులన్నీ మనకు అయిపోయినట్టే కదండి. తర్వాత కాఫీ తాగి మిగతా పనులు చేసేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు అన్నిట్లోనూ కిచిడీలోకి వాడుకోవచ్చు అనమాట. నా దగ్గర క్యారెట్, ఆలు, ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, 3 వంకాయలు వేసుకున్నాను అనమాట. మనకి ఇష్టం వచ్చిన సైజులో వాటిని కట్ చేసుకోవచ్చండి. మరి ఎక్కువ లావు లేకుండా మీడియం సైజులో అట్లా కట్ చేసి పెట్టుకున్నామంటే సరిపోతుందన్నమాట. మా గౌరీష్ కారం తక్కువ తింటాడు కాబట్టి నేను 2 పచ్చిమిర్చినే వాడాను అనమాట. కావాలంటే ఒక 5-6 అయినా వేసుకోవచ్చండి. మనం తినే కారం బట్టి మళ్ళీ రసం పొడి కూడా వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. వంకాయలు కోసేటప్పుడు నసురెక్కకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు నీళ్ళలో ఇట్లా నానేసుకున్నామనుకోండి నసురెక్కవన్నమాట. ఒక 2-3 నిమిషాలు అలా లేట్ అయినా కూడా నల్లగా కాకుండా ఉంటాయన్నమాట. నేను అందుకే ఉప్పు నీళ్ళలో నానేసుకున్నానండి. కూరగాయలన్నీ కట్ చేయడం అయిపోతానే ఇంకా మనం పోపు పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం ఏం పట్టదు, ఎందుకంటే 50% వేగాలి కాబట్టి ఇంకా టైం పట్టదని చెప్పి నేను అవతల సైడ్ పొయ్యి మీద ఆల్రెడీ ఆన్ చేసి పెట్టానమాట. ఇవి వేగుతానే దాంట్లో పోయొచ్చని. 4 స్పూన్లు నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొన్ని ఉద్దిబ్యాళ్ళు, కొన్ని శనగబ్యాళ్ళు వేసుకొని దానిని కాస్త వేగిన తర్వాత ఎర్రగడ్డలు వేయాలండి ఫస్ట్. అవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అవి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేగిన తర్వాత ఇంకా కూరగాయలన్నీ కూడా వేసేసుకోవచ్చండి. ఎక్కువ టైం ఏం పట్టదు మనకి. ఇవి వేగంగానే అన్నీ కలిపి దాంతో పోసామనుకోండి, మూత పెడితే 10 నిమిషాల్లో అయిపోతుంది అనమాట. కూరగాయలు కట్ చేసుకోవడం తప్ప ఇందులో పెద్ద పని ఏమి ఉండదండి. కిచిడి చేయడానికి చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. పొంగలి కన్నా కిచిడీనే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే వెజిటబుల్ చేస్తాము, పప్పు దినుసులు అన్నీ పడతాయి కాబట్టి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా తిన్నికి చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి చాలా మేలు అనమాట. 50% ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ ఏం అవసరం లేదనమాట మనకి. మళ్ళీ ఉడుకుతాయి కాబట్టి.
అవి వేసిన తర్వాత ఇంకా చింతపండు పులుసు కూడా వేయాలండి. మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లోంచి పులుసు తీసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ రసం పొడి వేసుకోవాలన్నమాట. నేను ఇంట్లో కొట్టుకున్న రసం పొడి వేసుకుంటానండి, లేదా సాంబార్ పొడి అయినా వాడుకోవచ్చు. నేను ఇంట్లో కొట్టుకున్నది కాబట్టి అదే వేసుకుంటాను అనమాట. ఒక స్పూన్ వేసుకున్నాను. మనం కొంచెం కారం ఎక్కువ ఉంది తింటామనేటికంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు అనమాట. నాకు వద్దని చెప్పి నేను రసం పొడి ఒకటే వేసుకున్నాను. 3 విజిల్స్ వేస్తే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ బియ్యం నానాయి, కూరగాయలు వేగాయి కాబట్టి 3 విజిల్స్ వేస్తే సరిపోతుందండి. నేను ఇలా తెడ్డుకట్టు తీసుకొని మొత్తంగా ఎనిపేస్తానమాట. మా గౌరీస్కి ఇలా ఇష్టం కాబట్టి, లేదంటే యాజ్ it ఈస్గా అలా అయినా తినచ్చండి, బాగుంటుంది అలా కూడా. మా వాడికి ఇలా ఇష్టం కాబట్టి నేను ఇలా చేసేస్తానమాట. గౌరీష్కి కూరగాయలు కనపరావడం ఇష్టం ఉండదన్నమాట. కూరగాయలు చూస్తే వాడు తీసి పక్కన పడేస్తాడని చెప్పి నేను మళ్ళీ కింద కూర్చొని గట్టిగా ఎనుపుతున్నానండి మొత్తము. దాన్ని ఇలా గెలికాను అనుకోండి, మొత్తం కూరగాయలంతా దాంట్లోకి నలిగిపోతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. నేను ఇంకా దానికి కొంచెం శాకం పెట్టి ఇంకా హాట్ బాక్స్లోకి తీసేసుకుంటానండి, అట్లాగే ఉన్నిచ్చను. కొంచెం శాకం పెట్టామనుకోండి మొత్తం దాంట్లోకి పడిపోతుంది అనమాట. శాకం లేకుండా పెట్టామనుకోండి గీక్కుంటా ఉండాలా. ఇలా శాకం పెట్టేసామనుకోండి ఒకటేసారి అంత అట్లా పడేస్తుంది అనమాట. ఈ చిన్న హాట్ బాక్స్లోది గౌరీస్ కోసం అండి. గౌరీస్ స్కూల్కి వెళ్ళే తింటాడనమాట టిఫిను, అందుకోసమని వాడికి ఒక స్పూన్ నెయ్యి వేసేసి కలిపి పెట్టేశాను అనుకోండి, ఇంకా స్కూల్కి వెళ్ళి తింటారనమాట. బస్సు వస్తుందనమాట, 7:30 కల్లా బస్సు వస్తుంది. ఇంకా టిఫిన్ పని అయితే అయిపోయింది. మధ్యాహ్నానికి లంచ్ కోసం ఒక రైస్ కలుపుతానండి గౌరీస్ కోసం. ఒక ఏదైనా రోజు ఒక సింపుల్ రైస్ కలిపి పెడతాను. వాడికి కూరలు తినడం కూడా సరిగ్గా రాదనమాట. అందుకోసమని చాలా అంటే చాలా సింపుల్ రైస్ అండి. కొన్ని ఆవాలు, కొంత జీలకర్ర వేసేసి కొన్ని శనక్కాయ పప్పులు అండి. లెమన్ రైస్ పౌడర్ అని దొరుకుతుందండి, అది చాలా అంటే కొంచెం అంటే కొంచెం వేస్తానమాట. కొంత తెల్ల నువ్వుల పొడి, కొంచెం జీలకర్ర పొడి. మా అమ్మ ఒక పొడి చేసి పంపించిందండి. ఆ పొడి వచ్చి మునగాకు, చింతాకు అండ్ కరేపాకు మూడు దాన్ని వేయించి పొడి చేసి పంపించింది అనమాట. అది ఒక చిన్న స్పూన్ వేస్తాను. అది అంతా వేసి కొంచెం అలా చిన్న సిమ్లో కొంచెంపే అండి, ఒక్కటే ఒక నిమిషం వేగనివ్వడం, ఇంకా అన్నం కలిపేయడం అనమాట. ఇంకా గౌరీస్ లంచ్ బ్యాగ్ సర్దుతున్నాను అనమాట. ఇంకా టైం అవుతుంది. ఇంకా గౌరీస్ కూడా లేచి రెడీ అయ్యాడు. వాళ్ళ నాన్నతో స్నానం చేయించుకొని రెడీగా ఉన్నాడనమాట. ఈరోజు రెడ్ అండ్ వైట్ థీమ్ అనుకుంటాను, డ్రెస్ వేసుకురమ్మన్నారని చెప్పి ఇలా తయారయ్యాడండి. ఇంకా నా జిప్పు నేనే వేసుకుంటానని చెప్పి వేస్తున్నాడు.
నేను వేస్తానన్నా కూడా విడవట్లేదండి, వేస్తున్నాడు అలాగే, రావట్లేదు అయినా వేస్తాను అని వేస్తున్నాడు అనమాట. గౌరీస్ని బస్ ఎక్కించి అలాగే నేను నా ఫ్రెండు వాకింగ్ వెళ్ళొస్తామండి. రోజు అర్ధగంట వెళ్ళొస్తామన్నమాట. మేమిద్దరం గట్టిగా అనుకున్నామన్నమాట, ఖచ్చితంగా వాకింగ్ చేయడం ఆపకూడదని. వాకింగ్ వెళ్ళొచ్చాక కూడా చాలా పని ఉందనమాట. చాలా రోజుల నుంచి వాషింగ్ మిషన్ కందు బట్టలు వేయలేదండి. ఎందుకంటే శనిగలందు చేస్తూ ఉన్నారన్నమాట. ఇంటి ముందర కుప్ప పోసి అవి చాలా పుల్లలు అవన్నీ వచ్చిండండి, రాళ్ళు అవన్నీ వచ్చింటే మనుషులు పెట్టి చేయిస్తూ ఉన్నామన్నమాట. అందుకోసమని వారం 10 రోజుల నుంచి వాషింగ్ మిషన్ వేయలేదనమాట. అవి శనగలు కుప్ప ఉన్నాయన్నమాట బయట, అందుకోసమని వేయలేదు. ఇంక ఈరోజు కుదిరిందనమాట. నిన్న మొన్న చేశారండి, అన్ని కుప్ప అన్ని చేసి ఒక చోట పోపించుకున్నామన్నమాట. అందుకోసమని ఈరోజు వీలు కుదిరింది, ఇంకా వేద్దామని చెప్పి వేశాను. శనగలు కూడా నిన్న మొన్న ఎలా చేశారో చిన్న వీడియో క్లిప్పింగ్ ఇందులో యాడ్ చేశాను చూడండి. మా అత్త ఇంకో 10 రోజుల పాటు ఈ చాట వదలదనమాట, ఇంకా చేస్తూనే ఉంటుంది. అవి శనగల కింద కారి ఉంటాయి కదా, బ్యాళ్ళు అందు ఉంటాయి అనమాట. ఇంకా వాటిని ఓ 10 రోజులు చేస్తూనే ఉంటుంది. నిన్న మొన్న ఆ మొన్న 3 రోజుల నుంచి పొద్దున 6 మంది సాయంత్రం 6 మంది వస్తూనే ఉన్నారు, చేస్తున్నారండి. దీన్ని ఏం చేసినా ఏ జల్లెలతో చేసినా పోలేదనమాట, ఖచ్చితంగా ఏరాల్సి వచ్చిందనమాట. ఈసారి కొంచెం శనిగా అడుగుకు పట్టి మిషన్ కొట్టిందనమాట, అందుకని రాళ్ళు ఎక్కువ వచ్చాయండి, ఇంకా తప్పలేదనమాట. లాస్ట్ ఇయర్ అంతకుముందు కొట్టించారండి, ఏం రాలేదనమాట. కొట్టించుకొని వచ్చి వెంటనే అమ్మేసేవాళ్ళు. అలానే ఈసారి అనుకున్నారు, కానీ ఇలా పొరపాటు జరిగిపోయిందనమాట. ఇంకా తప్పదు కదా, వచ్చిన తర్వాత ఏరాల్సిందే కాబట్టి ఏరుతున్నారనమాట. ఎప్పుడు మనం అనుకున్నట్టే జరగదు కదండి, ఒక్కోసారి పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. దాన్ని సరి చేసుకోవాలి కదా మనం, తప్పదని చెప్పి ఇంక ఏరుతున్నారనమాట. అయిపోవచ్చింది. ఇంక ఈరోజు సాయంత్రం ఏరితే అయిపోతుందనమాట. ఇప్పటికి 3 రోజులు అయిందండి. 3 రోజులు పొద్దున్న 6 మంది, సాయంత్రం 6 మంది అనమాట. ఇంక ఇవాళ ఫైనల్ అండి. లాస్ట్లో ఇంకా ఆ కుప్ప ఒక్కటి ఏరుతున్నారనమాట. దాంట్లో పెద్ద రాళ్ళు రాలేదండి, అది వేరే సెలోటి కాబట్టి ఎక్కువ రాలేదనమాట. అందుకు అవి కూర్చొని ఊరికే ఏరేస్తున్నారు, అయిపోతుంది అనమాట. ఒక 10 నిమిషాల్లో అయిపోతుందని చెప్పి టక్ టక్ ఏరుతున్నారు అవి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. బాయ్.